తెలుగు తెలుగు సలలితామృత వెలుగు, తెలుగు తెలుగు రాకామల జ్యోత్స్న వెలుగు, తెలుగు తెలుగు గత వైభవ దీప్తుల వెలుగు, తెలుగు తెలుగు మధుర మంజుల వెలుగు, తెలుగు తెలుగు మధుర మంజుల వెలుగు. ఆది కవి నన్నయార్యుని అక్షర రమ్యత, తిక్కన సోమయాజి చక్కని నాటకీయత, ఎర్రా ప్రగడుని సుగంధ ప్రబంధ రీతి, కవిత్రయపు కవుల శైలులని కలబోత. తెలుగు తెలుగు సలలితామృత వెలుగు, తెలుగు తెలుగు రాకామల జ్యోత్స్న వెలుగు, తెలుగు తెలుగు గత వైభవ దీప్తుల వెలుగు, తెలుగు తెలుగు మధుర మంజుల వెలుగు. పోతనామాత్యుని భాగవతులు సత్కథ, శ్రీనాథ సార్వభౌముని పద్య గంభీరత, కృష్ణదేవరాయులుని భువన విజయ పండిత, అష్టదిగ్గజ కవుల హృద్య పద్యాలంకృత. తెలుగు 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 సలలితామృత వెలుగు, తెలుగు తెలుగు రాకామల జ్యోత్స్న వెలుగు, తెలుగు తెలుగు గత వైభవ దీప్తుల వెలుగు, తెలుగు తెలుగు మధుర మంజుల వెలుగు, మధుర మంజుల వెలుగు. పద్యగద్యముల సాగి సారస్వతమై, పద్యము గద్యముల సాగి సారస్వతమై, సదృశమై సంస్కృతులకు వారసత్వమై, హృద్యమై మధుర రసామృత మాధుర్యమై, విద్యా సరస్వతీ కృప పరిపూర్ణమై, కృపా పరిపూర్ణమై. తెలుగు తెలుగు సలలితామృత వెలుగు, తెలుగు తెలుగు రాకామల జ్యోత్స్న వెలుగు, తెలుగు తెలుగు గత వైభవ దీప్తుల వెలుగు, తెలుగు తెలుగు మధుర మంజుల వెలుగు, మధుర మంజుల వెలుగు. నీతిని బోధించి జాతిని నడిపించే, శతక పద్యముల నిన్ను కురిపించే, ప్రీతిగా కావ్య పరిమళాలై వికసించి, నిలవాలి అజరామరమై భాసించి, నిలవాలి అజరామరమై భాసించి. తెలుగు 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 సలలితామృత వెలుగు, తెలుగు తెలుగు సలలితామృత వెలుగు, తెలుగు తెలుగు తెలుగు.